జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. యః కర్ణాంజలి సంపుటైః అహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మ వ్యాధి జరా విపత్తి మరణైః అత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. శ్రీరామచంద్రుడు మహావిష్ణువు రామచంద్రుని స్వరూపముతో అవతారమెత్తాడు. ఏమిటయ్యా ఆయన అవతారానికి పరమ ప్రయోజనం ఏమిటి అంటే ధర్మ సంస్థాపనమే పరమ ప్రయోజనమా మహానుభావునికి. ధర్మ సంస్థాపనం చెయ్యాలి. ధర్మము ఎలా ఉంటుందో, మానవుడు ఎలా ధర్మాత్ముడు కాగలడో అలాంటి ఒక ధర్మస్వరూపుడై తతశ్చ ద్వాదశే మాసే నావమికే చైత్రే నావమికే తిథౌ అన్నాడు. తతః అంటే అనంతరము ఏమిటి? యజ్ఞము చేసిన తర్వాత రాజసూయ యాగము, అందులో భాగముగా ప్రధానముగా పుత్రకామేష్టి, పుత్రకామ ఇష్టి, ఇష్టి అంటే ఇష్టమును తీర్చునటువంటిది యాగము అని అర్థము. అలా పుత్రకామేష్టి చెయ్యగా అప్పుడు రామచంద్రుడు ఆవిర్భవించాడు. ఆ తర్వాత పన్నెండు మాసములకు అన్నాడు. ఆరు ఋతువులు చక్రము ఒక చక్రము తిరగగా ఆ పిమ్మట యజ్ఞము చేశాక ఆరు ఋతువులు ఒక చక్రము తిరిగి పన్నెండు మాసములు అయిన పిమ్మట చైత్రే నావమికే తిథౌ, చైత్ర శుద్ధ నవమి నాడు ఉచ్చస్థేషు గ్రహేషు ఉచ్చస్థేషు గ్రహేషు ఉచ్చస్థేషు పంచసు గ్రహేషు కర్కట కర్కటే లగ్నే అన్నాడు. వాక్పతౌ ఇందునా, అది ఆ కర్కాటక లగ్నములో లగ్నములో బృహస్పతితో పాటు చంద్రుడు కూడా ఉన్నాడు. ఐదు గ్రహాలు ఉచ్చలో ఉన్నాయి అన్నాడు. ఏమిటి ఐదు గ్రహాలు? రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని. చంద్రుణ్ణి ఎందుకు చెప్పలేదయ్యా? వాక్పతౌ ఇందునాసహ అన్నాడు. అంటే గురువుతో పాటు చంద్రుడు ఉన్నాడన్నాడు. మామూలుగా లగ్నములో ఒక గురువు ఉంటే వేయి దోషాలు పోగొడతాడన్నాడు.
చంద్రుడు గనక ఉంటే లక్ష దోషాలు పోగొడతాడన్నాడు. గురుచంద్రులు ఆయన సాక్షాత్తు మహావిష్ణువు. గురుచంద్రులకు పెద్ద ప్రాధాన్యమేమున్నది? ఆయన చుట్టూ ఆయన అనుగ్రహ వీక్షణాలతో ఉండే విగ్రహాలు. అందువల్ల కర్కాటక లగ్నమందు అదితి దైవత్యే నక్షత్రే అదితి దైవత్యే, అదితి దైవత్యముగా అదితి దేవతాకమైనటువంటి నక్షత్రము పునర్వసు నక్షత్రము. పునః వసు అంటే ఎప్పటికప్పుడు ఐశ్వర్య భూయస్త్వమైన నక్షత్రము పునర్వసు అన్నాడు. ఆ పునర్వసు నక్షత్రములో కర్కాటక లగ్నములో ఐదు గ్రహములు ఉచ్చము ఉచ్చగా ఉండగా అన్నాడు. అంటే రవికి ఉచ్చ, గ్రహరాజు అయినటువంటి రవికి మేషము ఉచ్చ, మేషంలో రవి ఉన్నాడు. సరే, గురుచంద్రులు కర్కాటక లగ్నములోనే ఉన్నారు, మూడు గ్రహాలు. శనికి తుల ఉచ్చ, శని తులాలగ్నములో ఉన్నాడు. అలాగే మకరము, మకరములో కుజుడున్నాడు, కుజుడికి మకరము ఉచ్చ. అలాగే శుక్రునికి మీనము ఉచ్చ, ఉచ్చస్థితి. ఇలా గ్రహమండలి అంతా చక్కగా అమరినట్లుగా ఉన్నది. రామచంద్రుడంటే మరి ఏమి? రామః అంటే రమయతే ఇతి రామః. యుగ యుగాల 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 పాటు ఎన్ని లక్షల సంవత్సరాలు గడిచినా రామచంద్రుని యొక్క నామధేయము మంత్రాత్మకముగా మంత్రమయముగా లోకము తలుచుకోవలసినదే. అటువంటి వాడు రాముడు.